సార్ మీ పేరు?
పిఎస్ నాయుడు.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ప్రస్తుతం రిటైర్డ్ అయిపోయాను షిప్యార్డ్లో పనిచేసి.
హ్మ్. ఏ ప్రాంతం సార్ మీది?
నేను ఇక్కడ Pithapuram colony, Kalabharathi.
Right sir.
Sir, retired employee అని అంటూ ఉన్నారు. అసలు ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ కూడా ఎవరికి ఓటేశారు? మీ విశాఖపట్నం ప్రాంతంలో ఎంపీ బరిలో భరత్ గారు ఒకవైపు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు ఒకవైపు ఉన్నారు. అసలు ఈసారి ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉందంటారు?
భరత గెలుస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ భరత గెలుస్తాడు.
హ్మ్. ఏమండి ఎందుకని అసలు ఎలా చెప్తారు? అంత కాన్ఫిడెంట్‌గా ఎలా చెప్తున్నారు సార్?
ఆవిడ ఎక్కడి నుంచి వస్తుంది? విజయనగరం నుంచి వస్తుంది.
అవును.
వీడు వాస్తవ్యుడు, ఇక్కడ మన స్థానికుడు, మన ఎంవీపీ కాలనీ స్థానికుడు.
హ్మ్. అవునండి.
అందువల్ల కొంత ఓల్డ్ ఉంటుంది, పైగా ఒకసారి ఓడిపోయడం సింపతి కూడా ఉంటుంది.
హ్మ్. Yes sir. హ్మ్.
ఒకటి.
హ్మ్.
రెండోది ఎమ్మెల్యే గురించి చెప్పనా?
చెప్పండి సార్. చెప్పండి.
ఎమ్మెల్యే మాత్రం ఎలగపూడిని ఎవడు ఓడించలేడు.
అంతే అంటారు.
నేను కా నేను
హ్మ్.
తెలుగుదేశం కాదు, హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం కాదు, నేను కాంగ్రెస్.
హ్మ్. Yes sir. ఆ! హ్మ్.
కానీ అయినప్పటికీ ఆయన చేసే సేవలు, ఆయన చేసే పనులు, మీరు నలుగురు మాట్లాడారంటే ఆయనతోటి ఆయన బండి ఆపేసి మిమ్మల్ని వచ్చి పలకరిస్తాడు.
హ్మ్. అవును సార్.
అంత మంచి మనిషి అనమాట.
హ్మ్.
పైగా ఏంటంటే అతను నా వైఫ్ హాస్పిటల్లో ఉంటే, త్రీ మంత్స్ హాస్పిటల్లో ఉంటే నాలుగు సార్లు వచ్చాడు.
హ్మ్.
నాలుగు సార్లు వచ్చి బిల్స్ ఇమ్మన్నాడు. బిల్స్ ఇమ్మన్నాడు. అవన్నీ కాయకం కబుర్లే అనుకున్నాను నేను.
ఏం చేస్తారు? Yes sir. ఆ!
నేను అనుకోవటం లక్ష యాభై వేలు శాంక్షన్ చేశాడు.
హ్మ్. C M relief fund.
అంటే నా వైఫ్కి నాకు లక్ష యాభై వేలు ఇచ్చాడని చెప్పేసి అంటా కాదు, వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి.
హ్మ్. Yes sir.
అలాంటి మనిషికి ఓడిపోయాడు అనుకోండి, మనం బాధపడాలి.
అవునండి.
అది
మరి శ్రీభరత్ గారు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతదంటారు? కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో ఎంతవరకు పాత్ర పోషిస్తారు?
కేంద్రం నుంచి భరత గెలిస్తే కేంద్రం ఎలాగా బీజేపీ వస్తుంది కాబట్టి, ఇక్కడ మిత్రపక్షాలు మూడు ఉన్నాయి కాబట్టి గ్యారంటీకి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. మూడు ఉన్నాయి కాబట్టి. హ్మ్. Yes sir. హ్మ్. అంటే ఇక్కడ గతంలో ఎంవీవీ సత్యనారాయణ గారిని ఎంపీగా గెలుచుకున్నారు ఎంపీగా గెలిపించుకున్నారు కదా!
గెలిపి
ఎలాంటి న్యాయం చేశారంటారు మీ ప్రాంతానికి సంబంధించి?
ఏం చేయలే, ఎంపీగా ఆయన ఏం చేయలేదు, భరత ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భరత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఏం చేయలేదు.
హ్మ్.
నాకు ఆయన మీద భరత కాదు, సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారి మీద కోపం ఏం కాదు.
సత్యనారాయణ గారు. హ్మ్. హ్మ్.
ఆయన, నేను, వాళ్ళ తమ్ముడు ముగ్గురు కలిపి రిలీజ్ చేశాం.
Yes sir. ఆ!
నేను చాలా సైట్లు ఇచ్చాను, ఆయన డెవలప్మెంట్ చేసుకున్నారు.
హ్మ్.
ఆయన మీద కోపం లేదు, మనిషి మంచోడు, చాలా మంచోడు సత్యనారాయణ, ఎంవి సత్యనారాయణ.
అవును. హ్మ్.
కానీ బట్ ఏంటంటే ఈ స్థానికులు చూస్తారు కదా, స్థానికులు ఎవరు ఏంటి సంగతి అని చూస్తారు కదా.
అవునండి. అవునండి.
దాని మీద ఏంటంటే ఇప్పుడు ఊపంతా ఏమనుకోవద్దు, ఎందుకంటే నేను ఉన్నదున్నట్టు చెప్పేస్తున్నాను.
హ్మ్. కూటమి వైపు. Yes sir.
ఇప్పుడు వే అంతా టీడీపీ మీద ఉంది, టీడీపీ pawan kalyan ఈ ముగ్గురు మీద ఉంది తప్ప బీజేపీ అంటే నిన్నక మొన్న వచ్చే బీజేపీ కలిసిన ఒకటి కలపోయిన ఒకటి ఆంధ్రప్రదేశ్లో, కానీ ఈ రెండు మాత్రం మంచి ఊపులో ఉన్నాయి.
Yes sir. హ్మ్. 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 సార్ గతంలో ఎంవీవీ గారిని కిడ్నాప్ చేశారనే ఒక ఇష్యూ కూడా మనం చూసాం విశాఖపట్నం ప్రాంతంలో. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు ఎలా?
దాని అసలు ఎంఈ ఎంఈపీ ఎంఈపీ బిల్డర్స్ని కిడ్నాప్ చేశారంటే ఆయన చిన్నతనం.
నిజం అంటారా అది?
ఒక ఎంపీగా ఒక మమ్మల్ని కార్ నేను కార్పొరేటర్ చేశాను, నన్ను టచ్ చేయమని ఎవడానైనా విశాఖపట్నంలోనే?
హ్మ్. Yes sir. ఆ!
అది చెప్పుకోవడం కూడా చిన్నతనమే.
అవునండి.
ఆయన ఆ మాట చెప్పుకోకూడదు.
హ్మ్.
ఎవడో కిడ్నాప్ చేశాడు, నేను కిడ్నాప్ అయిపోయానని చెప్పేసి చెప్పుకోకూడదు.
హ్మ్.
అది
సార్, ఓవరాల్‌గా ఈరోజు మీ విశాఖపట్నం ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి ఐదు సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ ఉద్యోగులందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇక్కడ గెలిచిన ఎంపీ కానీ అలాగే రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళకి ఎలాంటి నిరసన కార్యక్రమానికి సంబంధించి సపోర్ట్ ఇచ్చింది? అసలు ప్రైవేటీకరణ అవ్వకుండా ఎలాంటి న్యాయం చేయగలుగుతుందంటారు? రాష్ట్రం కేంద్రంతో పోరాటం చేస్తుందంటారు అసలు?
జనరల్గా ఏంటంటే అందరూ ఏమనుకుంటున్నారంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసేస్తారని అనుకుంటున్నారు.
అవునండి.
ఆల్రెడీ అయిపోయింది అనుకున్నారు చాలామంది.
అవును.
అయిపోయింది, ఇంక ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ ప్లాంట్ మాత్రం గ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండదు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఏం అవ్వదు, అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కానీ వస్తే ఇంకా ఎక్కువ లాభం స్టీల్ ప్లాంట్కి, ఎందుకంటే వీళ్ళు చేయలేరు.
అవును. హ్మ్.
పోనీ వైసీపీలోనూ వైసీపీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పోనీ ఒక్కటి చేశాడా? కనీసం సింపతి అని తెలియపరిచాడా వాళ్ళకి?
అవును.
సింపతి అని తెలియపరిచాడా?
హ్మ్.
లేదే. నాకు రాజశేఖర రెడ్డి అంటే చాలా ఇష్టం, మా గురువు, నాకు చాలా సన్నిహితుడు.
Yes sir. హ్మ్.
కానీ అలాంటి వాడు కడుపు నీడు ఎలా పుట్టాడో నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
అలాంటి వాడు కడుపు నీడు ఎలా పుట్టాడో నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
ఈడంటాను పరమ దుర్మార్గుడు.
ఆయన పాలనకి ఈయన పాలనకి తేడా ఏముంది?
ఓ ఒక మాట చెప్తాను, చెల్లిని ఇంట్లో మన ఇంట్లోనూ ఇంట్లో మన భార్యని మన పిల్లల్ని మన సవ్యంగా చూసి మన పైకి వెళ్ళాలి, అవునా?
అవునండి.
చెల్లెలు ఏం చేసింది, వివేకానంద రెడ్డి ఏం చేసాడు, ఎంత ఉత్తముడు తెలుసు అండి మీకు తెలియదు. కానీ వివేకానంద రెడ్డి గురించి నాకు తెలుసు.
Yes sir. Yes sir. హ్మ్.
ఎందుకంటే ఇంచుమించు ఓ మూడు నాలుగు సంవత్సరాల్లో ఏజ్లోనే తేడా ఉంటుంది అంతే.
హ్మ్. అవునండి.
కడప వెళ్తే ఎంత ప్రేమ, ఎంత ప్రేమగా చూస్తాడు, ఎవరిని విరోధిగా, ఈ అబ్బాయిని కూడా విరోధిగా అంటావు.
హ్మ్. అవును.
ఒకవేళ వస్తే పా తాలూకా ఆఫీసులో ఏమైనా పని ఉంటే తీసుకొని వెళ్ళి కారు ఎక్కి తీసుకొని వెళ్ళి చేసి పంపిస్తాడు, మళ్ళీ అదే కారులో తీసుకొస్తాడు.
హ్మ్. Yes sir. ఆ!
అలాంటి మంచి మనిషిని పొట్టను పెట్టుకుంటాడు రాజకీయం కోసం.
హ్మ్.
ఇప్పుడు రాజకీయం కోసం గొంతు పెట్టుకున్నాడు.
అవునండి. డ్రామా అంటారు అదంతా కూడా?
డ్రామా అంత డ్రామే, hundred percent hundred percent drama.
హ్మ్. okay. హ్మ్.
కొట్టాడు ఇలా కొడితే ఇలా గొంతు పడుతుందే? పోనీ రాయితో కొట్టాడు, మీకు దూరంగా నుంచి కొడితే రాయి ఫోర్స్గా వస్తుంది, చాలా ఫోర్స్గా వస్తుంది.
అవునండి. హ్మ్.
దగ్గర నుంచి కొడితే ఫోర్స్ రాదు, అది
హ్మ్.
దాన్ని బట్టి తెలిసిపోతుంది.
అవును.
ఇది డ్రామా అని అందరూ తెలుసమ్మా.
సార్, ఆఖరిగా మీ ప్రాంతంలో శ్రీభరత్ గారు ఎంపీగా గెలిస్తే ఎలాంటి న్యాయం చేస్తారు? అసలు ఎంపీగా పోటీ చేస్తే ఆయన గెలిస్తే ఎన్ని ఓట్ల మెజార్టీ వస్తుందంట?
కుర్రోడు కదా నాన్న, అబ్బాయి కుర్రోడు కదా, ఒకసారి ఓడిపోయి ఉన్నాడు.
హ్మ్. అవునండి. హ్మ్.
తర్వాత అమి ఎంవీఎస్ మూర్తి మేనల్లుడు, కొడుకు, మా మనవడు మనవడు పైగా ఏంటంటే అక్కడ బాలకృష్ణ అల్లుడు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి గ్యారంటీగా ఓ నలభై ఐదు వేలు యాభై వేలు మెజార్టీ, అంతకంటే ఎక్కువ కాదు రాదు, కానీ గెలుస్తాడు.
కొడుకు. అవును. మ్యాన్. ఆ! అవునండి. మనవడు. గీతం యూనివర్సిటీ. అవును. హ్మ్. హ్మ్.
ఈయన మాత్రం వెలగపూడి మాత్రం ఫిఫ్టీ థౌజండ్ వేసుకోండి మీరు.
Right. Thank you.